ఇప్పుడు నయా నాటకం స్టార్ట్ చేసింది. నేను చూసి చూసి తిక్కలేసి నేను ఒకటి అడిగిన, రేవంత్ రెడ్డి ఆ దేవుని మీద ఒట్టు వీళ్ళ మీద ఒట్టు ఎందుకే? నువ్వు ఇప్పటికే మొదటి సంతకం రుణమాఫీ అని మోసం చేసినావు, ఫస్ట్ క్షమాపణ చెప్పు. రెండు, ఆగస్టు పదిహేను తారీఖు చేస్తా అంటున్నావు కదా, పంద్ర ఆగస్టు లోపు ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నా. వచ్చినాడే నేను ఇంకో మాట అన్నా, రా అమరవీర స్తూపం దగ్గరికి, నువ్వు రాజీనామా తీసుకొని రా, నేను కూడా రాజీనామా కాగితం తీసుకొని వస్తా. నువ్వు పంద్ర ఆగస్టు వరకు ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తే నా ఎమ్మెల్యే పదవిని ఇడిచిపెడతా, మళ్ళా ఎలక్షన్ల పోటీ కూడా చెయ్య, నా ప్రజలకు మేలైతే సంతోషం అన్నా. నా పదవి కంటే నా పదవి కంటే నా అక్క చెల్లెళ్లకు ఇరవై ఐదు వందలు వస్తే నాకు సంతోషం. నా ఎమ్మెల్యే పదవి కంటే నా అవ్వ తాతలకు నాలుగు వేలు వస్తే సంతోషం. నా ఎమ్మెల్యే పదవి కంటే మా రైతులకు ఎకరానికి పదిహేను వేలు వస్తే నేను సంతోషపడతా. నాకు పదవి ముఖ్యం కాదు, ఈ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి డ్రామాలు బంద్ చేయి, రాను అంటే తోక ముడిచిండు తప్ప రాజీనామా చేయడానికి ముందుకు రాలే. వచ్చిండా? ఆలోచించండి, ఒక్కటన్నా చేసిండా ఆలోచించండి. మీరే చెప్పాలి. ఈరోజు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చిండా? మోసమా కాదా? మోసమను. ఎకరానికి పదిహేను వేలు, ముసలోళ్ళకు నాలుగు వేలు, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు, పిల్లలకు ఐదు లక్షలు, అదే విధంగా వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంటు. ఒక్కటన్నా వచ్చినారే? అక్క చెల్లెళ్ళ పెళ్లిలకు తులం బంగారం ఏమిచ్చిండు మరి? ఈ మోసాలు చేసిన ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు పదమూడో తారీఖు నాడు మీరందరూ కూడా బుద్ధి చెప్పాలి. చెప్పాలనా వద్దా? గుంపు మేస్త్రికి వెల్దుర్తి ఓటర్లందరూ పదమూడో తారీఖు నాడు గూబ వలిగేటట్టు ఎన్నికల్లో మీరు తీర్పు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గట్ల మీరు తీర్పు ఇచ్చిందనుకో, రేపు సునీతమ్మ గారు నేను అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి రుణమాఫీ అయ్యేటట్టు చేపిస్తాం. బల్ల గుద్ది మా అవ్వ తాతలకు నాలుగు వేలు ఎందుకు ఇయ్యవు రేవంత్ రెడ్డి, నువ్వు మోసం చేసినావు కనుక నీకు సురుకు పెట్టిండ్రు అని చెప్తాం. నువ్వు మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇయ్యలేదు కనుక వెల్దుర్తి కాడ మా మాసాయిపేటలో నిన్ను ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరువు.
మీరు కారుకు మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపియండి. పేగులు దిగదాకా మేము కొట్లాడతాం, పేగులు దిగదాకా కొట్లాడతాం, ఎంత దూరమైనా మీకోసం నిలబడతాం. ఆ రోజు రానే రాదన్న తెలంగాణ తెచ్చుకోలేదా? ఇగో మా స్టేషన్ సీన్ ఉన్నాడు, పట్టాల మీద మా మోహన్ రెడ్డి అన్న మేమందరం కూర్చుంటే మమ్మల్ని తీసుకుపోయి మెదక్ జైలు వేసిండ్రు. జైల్లో పడ్డాం, దెబ్బలు తిన్నాం, రైలు పట్టాల మీద రెండు రెండు రోజులు వండుకుంటే తెలంగాణ వచ్చింది. కొట్లాడి తెచ్చినాం తెలంగాణ. గా తెలంగాణ వచ్చింది కనుకనే మీ వెల్దుర్తిలా మాసాయిపేట కాడ చెక్ డ్యాములు హల్దీ మీద కడితే కాడ చెక్ డ్యాములు హల్దీ మీద కడితే ఇవాళ మీకు బంగారం ఓలే పంట పండలేదావే. గా చెక్ డ్యాములు లేకపోతే, కాళేశ్వరం నీళ్లు రాకపోతే మీ వెల్దుర్తిల సగం వరి పొలాలు ఎండునా ఎండకపోవునా? ఒక్కసారి యాడ్ చేయండి. kcr లేకపోతే చెక్ డ్యామ్ అవుతుండనా? kcr లేకపోతే గీ ఎండాకాలం అరే కలనన్నగన్నామే, కలలనన్న ఎండాకాలం పూట గా హల్దీ వాగుల గోదావరి నది వారుతుందని కలగన్నామా మనం? కలగనని పనిని అరే kcr మండు టెండల్ల ఏప్రిల్ నెలలో ఆ గోదావరి తల్లిని తెచ్చి మీ కాళ్ళు కడిగిన kcr ను కాపాడుకోవాలన్నా వద్దా? వీళ్ళు మాయ మాటలు చెప్పిండ్రు. తులం బంగారం ఎక్కువ కలుపుతామని కళ్యాణ లక్ష్మి చెప్పిండు, నాలుగు వేలు ఇస్తామని. అన్ని అబద్ధాలు అంటే మనం ఆశపడ్డాం. కానీ ఏమైంది? ఆశపడితే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ.